దేవుని మందసం అనేది నీ ఇంట్లో ఉంటే ఏముంటాయండి? ధనము నీ ఇంట ఉంటుంది. అప్పుడప్పుడు కొంతమంది చెప్తారు కదండి, అమ్మా నాలుగు పక్కల ఉప్పేసావా, ఏది ఇల్లు ఓపెనింగ్ అప్పుడు అంటారా అనరా? మళ్ళీ ఇంకేమంటారు? పసుపు పెట్టావా, ఇంకేమంటారు? చాలా రకాలుగా అంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క భావాలు ఉంటాయి. కానీ ఆ భావాలు అవసరం లేదు. నీకేం కావాలంటే దేవుని నిబంధన మందసము ఆ దినాన మరి మరుగుపడినది. ఈ దినాన పరిశుద్ధ గ్రంథమే నీ ఇంటికి, నీ ఒంటికి, నీ మందిరానికి కావలసిన నిబంధన మందసం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ దినా నేను ఎందుకు చెప్తున్నానంటే, నా ప్రియ సహోదరి, నీవు కృంగవద్దు, సహోదరుడు కృంగవద్దు. మీరేమి జిమ్మిక్కులు చేయవసరం, ఏవో వాళ్ళని ఫోన్లు చేసి అడగవసరం. ప్రభు అయినటువంటి దేవుని మందసము దగ్గరకు వచ్చి తల స్నానము చేసి చాప వేసుకొని నీ తలుపులు మూసుకొని పరమనందున్నటువంటి దేవునికి ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రాలు. అప్పుడు సమస్తము కూడా దేవుడు నీకు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా అనుగ్రహించువాడు. దేవునికి స్తోత్రాలు. నేను చాలాసార్లు చెప్తాను, నా కష్టం ఉన్నప్పుడు నేను మాట్లాడను ఎవరితో. నా కష్టం ఉన్నప్పుడు నేను రానండి, మౌనంగా కూర్చుంటానంతే. భోజనం కూడా అంటాను అంతవరకే. ఎందుకంటే మనుషులు చెప్పడం వల్ల చులకనండి, తేలికండి. ఎన్నాళ్ళు ప్రార్థన చేశాను ఏమైంది అంటారండి. కానీ ఏమైంది? సమయం వచ్చింది, ఇంటి దగ్గరకు వచ్చావు, బీరువా దగ్గరకు వచ్చావు, ఆ కీ, ఆ తాళపు చెవి ప్రభు నీకు ఇచ్చాడు కనుక నువ్వు జాగ్రత్తగా తిప్పు. దేవునికి స్తోత్రం. హడావుడి హడావుడిగా రెండు ముక్కలు ప్రార్థన చేసి వెళ్ళిపోవటం కాదు. పరిశుద్ధ స్థలములో మందసం ఉండాలి, గుడారములో అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. ముఖ్యంగా ఏది అయితే ముళ్ళ కంపలాంటిది ఉందో నీ జీవితంలో, దాన్ని నరికి చెక్కి దాన్ని మందసంగా చెయ్యి. అనుకుంటావు, నేను తప్పుడు వాడిని, నేను తప్పుడు దానిని అనుకుంటావు. కానీ ఆ తప్పినటువంటి ఆ చెట్టునే, ఆ ముళ్ళ చెట్టునే ప్రభు ఏ చెట్టుగా మార్చాడు? పూజించి, ఆరాధించి, ఘనపరిచి, ఆయన షకీనా మీద వచ్చి అక్కడ దిగేటటువంటి విధంగా చేశాడు. దేవునికి స్తోత్రం.
ఆ ముళ్ళ చెట్టు నీవు కాదా? దేవుడు నిన్ను మందిరంలో ఒక మందసంగా చెయ్యలేదా? ఒక దినాన నీవెందుకు పనికిరాని అనుకున్న పరిస్థితుల్లో దేవుడు నీకు బిడ్డలను చదివించాడు, దేవుడు నీకు ఇల్లునిచ్చాడు, దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు నీ బిడ్డలకు ఉద్యోగం ఇచ్చాడు. ఈ రోజున అన్ని విషయాల్లో కూడా సమృద్ధిని అనుగ్రహించాడు. మంచం మీద ఒక్క నిమిషం దిగలేవు. ప్రభువుకు తెలీదా మన హృదయం ఏంటంటే? ప్రభువుకి నేనంటే నాకు కొంచెం రాడ్డు ఉంది, అయినా అప్పుడప్పుడు ఈ మందిరం మీద ఎలా పడుకుంటాను నేను, ఏది బలిపీఠం మీద ఎందుకు పడుకుంటాను? వంగలేక పడుకొని ప్రార్థన చేసుకొని, ప్రభువా నా జీవితంలో ఈ కార్యం చేయని అడుగుతాను. ఆ మాత్రం ఎత్తు దాని మీద నువ్వు ఆనుకొని ఉండలేవా? చిన్న అంట్లు తోమడానికి పీటలు వేసుకోవట్లేదా? అంటే ఊరికే మాట వరుసగా అంటున్నాను. మరి బయట నలుగురు చుట్టాలతో కుర్చీ మీద కూర్చుంటే నువ్వేమో స్టూల్ మీద కూర్చోవట్లేదా? చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు. ఇక్కడికి వచ్చేటప్పటికి వంకేసేస్తున్నావు. కాదు, నా అక్క, నా చెల్లి, నా తల్లి, నా తమ్ముడు, నా అన్న, నా అమ్మ, నేను చెప్పేది ఏంటంటే ప్రార్థనలో మాత్రం సాకులు చెప్పమాకు. వీలైనంత వరకు మనిషి వంగాలి, మనసు వంగాలి, కన్నీరు కార్చాలి. మోకరించినప్పుడు నీకు దేవుడు ప్రతీదీ కూడా సాధ్యము చేస్తాడు. దేవునికి స్తోత్రాలు. 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఎంతమంది జీవితాల్లో కార్యాలు చేశాడు? చేయలేదా? ఉపవాసం ఉన్న వాళ్ళ జీవితాలు ఒక రకంగా ఉన్నాయి, ఉపవాసం లేని వాళ్ళ జీవితాలు ఒక రకంగా ఉన్నాయి, ఒక పూట తిన్న వాళ్ళ జీవితాలు ఒక రకంగా ఉన్నాయి, ప్రతి శనివారం ప్రభువుకు సమర్పించుకున్న వాళ్ళ జీవితాలు ఒక రకంగా ఉన్నాయి. తేడా తెలిసిపోతుంది. మనం నువ్వు నీవు నీవు అని వెలిపెట్టి చూపించకూడదు. ఎందుకంటే నీ ముఖము నీ అద్దంలో తెలుస్తుంది. నీ ముఖము పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉంటే కరెక్ట్గా అదే వస్తుంది. అంతే పేజీ తిప్పేస్తాను, ఇది కాదని ఇది కాదని మళ్ళీ అదే అలాంటిదే వస్తుంది. బర్త్డే మందం వెళ్ళిపోతుంది. చూసారా? అంటే నీవు అనుకూలంగా దేవుని మందసాన్ని మార్చుకోవద్దు. దేవుడిచ్చిన కొలతల ప్రకారం నువ్వు చేయి.
దేవుడు కొలతలు ఇచ్చాడు కదండి. ఆ కొలతలు తప్పితే ఏమవుద్ది? ఇది ఇటు పోద్ది, ఇది ఇటు పోద్ది, పొడుగుది పొట్టిది అవుద్ది, పొట్టిది పొడుగుది అవుద్ది. కనుక దేవుని యొక్క మందసాన్ని నీ ఇంటిలో, నీ వంటిలో, నీ మందిరంలో ప్రతిష్ఠించుకో. దేవునికి స్తోత్రం. ప్రభు నిన్ను దీవించును గాక.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా యీరే చూచుకొనును, యెహోవా యీరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త, ముక్తిదాత, సృష్టికర్త, ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక్క విషయం చెప్తున్నాను. చాలా కుటుంబాల్లో ప్రార్థన లేదు, ప్రశ్నలు ఎక్కువ ఉన్నాయి. చాలా కుటుంబాల్లో అవసరాలు ఎక్కువ ఉన్నాయి, ప్రార్థన లేదు. ఇదివరకు అంటే చెప్తున్నాను, ఇక్కడ ఇదివరకు మీద దేవుడు విశాలమైన మందిరాన్ని ఇచ్చాడు. అవసరమైతే కింద చక్కటి గదులు ఇచ్చారు. ప్రభు అన్నీ ఇచ్చాడు. మనుషులు సోమరులైపోయి మనుష్యులు దేవుని మీద ఆనుకోకుండా కాళ్ళు తేయడం ఒక రీతి, కొబ్బరి నూనె డబ్బా తేయడం ఒక రీతి, అయ్యగారు ప్రార్థన చేయడం. హృదయశుద్ధి లేనిది భక్తి ఎందుకండి? ముందు నిన్ను నువ్వు సమర్పించుకోవాలిగా. సమర్పించుకుంటే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఇదివరకు చాలామంది వచ్చేవారు, చెప్తున్నా నాన్నగారు ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ. రాను రాను ఏంటంటే ఈ సీరియల్కి, ఈ నాటకాలకి, అబద్ధాలకి, మరి ముఖ్యంగా ఆ రోజే చుట్టాలను పిలిపించుకోవటం బాగా అలవాటైపోయి సమస్యలు కొనుక్కు తెచ్చుకుంటున్నారు. శనివారం రాత్రి ప్రభుతో గడపండి, శనివారం పగలు వాక్యం నేర్చుకోనండి, ఆదివారం పగలు ప్రభు ఏం మాట్లాడనై ఉన్నాడనేది నేర్చుకోనండి. ఏమి లేదు. ఇప్పుడు నేనేమన్నా పాత పాత అవే తిరగేసి చెప్తున్నానా? ప్రతి దినము ప్రతి క్షణము కూడా ఎప్పుడు వాక్యం చెప్పమన్నా సరే నూతనమైనటువంటి వాక్యము. నా బిడ్డలకు నేను సద్దన్నం పెట్టకూడదు. ఏం పెట్టాలండి? వండి వార్చిన ఆహారం పెట్టాలి. అది తింటేనే ఆరోగ్యవంతులు. కానీ తినకుండా తిరుగుతున్నారు అంటే తిరగటం అంటే వేరే రకం కాదు, దేవుని మర్చిపోయారంటే ఇక అది నేనేం చేయలేను. వివాహాలు ఒకటి జరగాలండి. పిల్లలకు వివాహమైన వాళ్ళకి పిల్లలకు బిడ్డలు పుట్టాలండి. చదువులో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి, ఉద్యోగాల కోసం ఉన్నవారు ఉన్నారండి. ఇంకా కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలు అప్పుల్లో ఉన్నారండి. కొంతమందికి ఇళ్ల స్థలాలు అందరికీ ప్రార్థన చేశారు, ఇళ్ల స్థలాలు వచ్చినాయి, కట్టుకోవడానికి స్తోమత లేదు. దేవా స్తోమత వాళ్ళకి అని ప్రభువుని ఎందుకు అడగట్లా? విన్నారంటారు అద్దె కొంపల్లో, ఇటు వెళ్తే కాలనీ ఉంది, అటు వెళ్తే కాలనీ ఉంది, ఇటు వెళ్తే కాలనీ ఉంది. ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు విశ్వాసులు ఉంటే మరలా తిరిగి దేవుని యొక్క వాక్యం అక్కడ ప్రకటించబడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏదో కృతజ్ఞత కూడిక పెట్టుకున్నా సరే చాలామంది దేవుని యొక్క వాక్యం వింటారు. లాజర్ గారి ఇంటి మీద పెడతాం, ఎంతమంది వస్తారు? చెప్తున్నానండి మాట వరుసకి. ఇంకా కొన్ని కొన్ని చోట్ల పెడుతున్నాము. పెట్టిన ప్రతి చోట ఎవరు వస్తున్నారు? అనేక మంది అన్యులు వస్తున్నారు. మనం ఏం చేయాలంటే మనం అక్కడ నిబంధన మందసాన్ని పెట్టాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యగారు వచ్చి వీధి వీధికి ఇంటింటికి చెప్పడం కష్టం. మీ స్నేహితులు కదండి, మీ బంధువులు కదండి, అప్పుడు పిలవండి చుట్టాలని.
అప్పుడు మీరు చుట్టాలకు దేవుని వాక్యం వినిపించండి. అది నేను అనేది. కళ్ళు మూసుకోనండి. ముఖ్యంగా ఉద్యోగాలు లేని వారి కొరకు ఉద్యోగాల కోసం ప్రార్థన చేయండి.
అలాగే నాయన ఇదిగో నాయన అయా నీ మందిరంలో నాయన ప్రతి అవసరత తీర్చమని ఇదిగో ప్రాధేయపడి బ్రతిలాడుకుంటున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో నింపయ్యా తండ్రి నాయన. ఇదిగో నాయన స్తోత్రం, పెడుతున్న ప్రతి అంశాన్ని నీ పాసము చేర్చుకు నాయన. ఇదిగో నాయన దూరం పడుతున్న బిడ్డ నాయన, బిడ్డ కుటుంబ నాయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, తనకి ఇచ్చిన బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభువా నీకు వందనాలు. మంచి కాలేజీ సీట్ రావాలని తండ్రి అయా నీకు అప్పగించుకొచ్చున్నాం. ఆ బిడ్డకి ఇచ్చిన ర్యాంకుని బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మంచి కాలేజీ నీ నామంలో అనుగ్రహించయ్యా తండ్రి. వారి ఆలోచన అయ్యా స్తోత్రమయ్యా, వారి ప్రార్థన నీ పాసం చేర్చుకోమని అడుగుతున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అలాగే నాయన చదువుకుంటున్న బిడ్డలకు కూడా నాయన అయా నీ జ్ఞానం దయచే, వివేకం దయచేయమని అడుగుతున్నాం. మంచి ప్రవర్తన కలిగి నీ యందు భయభక్తులతో పెరిగే బిడ్డలుగా చేయమని అడుగుతున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అలాగే వివాహాల కోసం చూస్తున్న బిడ్డలయ్యా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. మేము అన్యుల మధ్య నాయన స్తోత్రం నాయన ఎగతాళిగా ఉండకూడదయ్యా. ప్రార్థనలో ఎత్తితే నువ్వు ఇస్తావయ్యా, నిన్ను అడిగితే ఇస్తావయ్యా. మరి ఎక్కడ లోపం ఉందో మాకు తెలియదు తండ్రి నాయన. బిడ్డల విషయంలో నీ పాదాలకు అప్పగించుకొచ్చున్నామయ్యా. నీవే సహాయం అనుగ్రహించయ్యా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా తండ్రి నాయన. ప్రార్థించడమే కాదు, ప్రవర్తన కూడా మంచి ప్రవర్తన కలిగి సహాయం చేస్తావయ్యా తండ్రి, తండ్రి, తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మరి బిడ్డల విషయంలో నీ సహాయం దయచేయి నాయన. ఇదిగో నాయన చేయబోయే ప్రార్థనల వైపు కూడా నీ కనుదృష్టి ఉంచమని అడుగుతున్నాం అయ్యా. స్తోత్రం. విశ్రాంతి దినమందు నాయన అయ్యా పరిశుద్ధంగా ఆచరించమంటున్నావు నాయన. నిన్నే నాయన నీ సన్నిధిలో కొట్టుకొని ప్రార్థించేవారు తండ్రి స్తోత్రం అయ్యా. మరి అట్టి రీతిగా మరలా మేము అయ్యా స్తోత్రం నీ సన్నిధిలో కొట్టుకొని ప్రార్థించే వారిగా మమ్మల్ని చేయమని అడుగుతూ తండ్రి, చేయబోయే ప్రార్థన వైపు నీ కనుదృష్టి ఉంచమని ఈ కొద్ది ప్రార్థన నీ పాసము చేర్చుకోమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి.
అప్పగించి దేవా ప్రార్థించి ఉన్నారు తండ్రి. చదువుల నిమిత్తమై, వివాహముల నిమిత్తమై, ఉద్యోగముల నిమిత్తమై, అలాగనే గృహాల నిమిత్తమై, మరి ముఖ్యంగా సొంత గృహాల నిమిత్తమై ప్రార్థించి ఉన్నారు తండ్రి. ఒక్కొక్కరి అవసరతను బట్టి మీరు తీర్చండి నాయన. వారి జీవితం మీకు తెలియదు నాయన. కనీసం ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకోవడానికి కూడా వీలు లేని పరిస్థితిలో అద్దె ఇళ్లలో మగ్గుతూ ఉన్నారు తండ్రి. కార్యాలు జరిగించు నాయన. మరి ముఖ్యంగా నాయన యేసయ్య, రేపటి ఉదయకాల సమయంలో కూడిక యావత్తు కూడా జయకరంగా జరిగించండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరి మనసుల్లో కూడా ఏ ఏ ప్రార్థన అవసరాలు ఉన్నాయో అవన్నింటిని కూడా తీర్చి ఈ రాత్రి క్షేమకరంగా గృహం చేరి నిన్ను స్తుతించుకునే భాగ్యం, మరలా రేపటి ఉదయం 10 గంటలకి ఆరాధనకి అందరూ రావడానికి కృప చూపమని, మరి ముఖ్యంగా సంఘం అంతటిని ఆయత్తపరచమని, ఈ మా మనవులన్నింటినీ కూడా మీరు అంగీకరించి జవాబు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసునామ సంపూర్ణ విజయం. సర్వలోకం కలుగుతాక. యేసు రక్తమే జయం. ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.